చక్కబరచవే సందేహ సంశయములు, ఎరుక పరచవే బ్రతుకుల ఎల్లలన్నీ. చావు పుటకలు నీ చేతి సంజ్ఞలమ్మ, కష్టములు తీర్చు మాయమ్మ కాళికాంబ. ఆ, ఆ. మానవుడికి కలిగే సందేహాలు సంశయాలను పరిష్కరించడముతో పాటు మా బ్రతుకులకు గల హద్దులన్నింటినీ తెలియజేసేదానివి. నీ చేతి సైగలే మా చావు పుట్టుకలను నిర్ణయిస్తాయి. తల్లి, కష్టాలు తీర్చే మాయమ్మ కాళికాంబ.
जब न होगा तेरा आंचल, नैना मेरे होंगे जल थल, जाएंगे कहाँ फिर मेरे आंसू। दुख दूर हुआ मेरा सारा, अंधियारों में चमका तारा, नाम तेरा जब भी है पुकारा।
या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते। नमस्तस्यै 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 नमो नमः।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.